ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ధాన్యాన్ని తరలించేందుకు లారీలను సిద్ధంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సూచించారు. నార్కెట్పల్లి మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు. గురువారం కలెక్టర్ ఇలా త్రిపాఠి నార్కెట్పల్లి మండలం చౌడంపల్లి, నెమ్మాని శివారులలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఐకేపీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు. ఈ రెండు కేంద్రాలలో ఇప్పటి వరకు వచ్చిన ధాన్యం, అమ్మిన ధాన్యం, లారీలు, సామాగ్రి, సౌకర్యాల వివరాలను నిర్వాహకుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు ఎంత ధాన్యం వచ్చిందని కనుక్కోగా, వర్షం కారణంగా ప్రతిరోజు మిల్లులకు ధాన్యం పంపలేకపోతున్నామని నిర్వాహకులు జిల్లా కలెక్టర్కు తెలిపారు. ఇందుకు కలెక్టర్ స్పందిస్తూ లారీలను సిద్ధంగా ఉంచుకోవాలని, వర్షం తగ్గినప్పుడు సరైన తేమ శాతంతో ఉన్న ధాన్యాన్ని తక్షణమే మిల్లులకు పంపించేందుకు లారీ కాంట్రాక్టర్లతో సమన్వయం చేసుకోవాలని, నాణ్యతా ప్రమాణాలతో సిద్ధంగా ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసి వెంటనే పంపించాలని, అదేవిధంగా మరుసటి రోజు రాబోయే వారం రోజుల్లో మిల్లులకు పంపే ధాన్యాన్ని అంచనా వేసి లారీలను ఏర్పాటు చేసుకోవాలని ఆమె తెలిపారు. వర్షానికి ధాన్యం తడవకుండా టార్పాలిన్లు కప్పి ఉంచాలని చెప్పారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, RDO Y Ashok Reddy, DRDO Shekar Reddy, DCO Patyanayak, marketing AD Chayadevi, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేష్, పౌర సరఫరాల డీఎం గోపికృష్ణ, తహసీల్దార్ వెంకటేశ్వర్లు తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.